ఈ మధ్య కరోనా కొత్త వేరియంట్ jn1 చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. అసలు ఈ కొత్త వేరియంట్ ఎలా వచ్చింది అండ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కరోనా ఎన్ని రకాలుగా మారిందో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు అది దాని యొక్క ఒరిజినల్ ఫామ్ లోనే ఉండేది. అప్పుడు దాని పేరు సార్స్ సిఓవి టూ. బట్ ఎప్పుడైతే ఇది మనుషుల మధ్య స్ప్రెడ్ అవడం మొదలుపెట్టిందో అప్పుడే అది మ్యూటేషన్ చెందడం మొదలుపెట్టింది. సో రెండు వేల ఇరవైలో ఈ కరోనా వైరస్ లో ఆల్ఫా అనే కొత్త వేరియంట్ వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో beta, gamma, delta and Omicron అనే వేరియంట్స్ వచ్చాయి. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ ఒమిక్రాన్ కరోనా వైరస్ లో మళ్ళీ నాలుగు వేరియంట్స్ వచ్చాయి, B A one, B A two, B A four and B A five. And again రెండు వేల ఇరవై మూడులో ఈ ఒమిక్రాన్ లోనే ఎక్స్బీబీ అనే ఇంకో కొత్త వేరియంట్ వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఈ బిఏ టూ వేరియంట్ కూడా మ్యూటేషన్ జరిగి దాని నుంచి B A dot two dot eight six అనే ఇంకో కొత్త వేరియంట్ వచ్చింది. అండ్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ B A dot two dot eight six నుంచి వచ్చిన కొత్త వేరియంటే ఈ jn one variant. So corona యొక్క ఈ jn1 కొత్త వేరియంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చెలరేగుతుంది. ఆల్రెడీ మన దేశంలో కూడా చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఇన్ఫాక్ట్ ఆంధ్రాలో కూడా అడుగు పెట్టేసింది. So be safe.
Okay, bye.